ఇక్కడ నుంచి సింహాచలం టాప్ వ్యూ మొత్తం చూడొచ్చని మీలో చాలా మందికి తెలుసుండదు. అలాగే దర్శనం అయిపోయాక ఇక్కడ టూ బ్యూటిఫుల్ వ్యూ పాయింట్స్తో పాటు ఒక హిడెన్ టెంపుల్ కూడా ఉందని తెలియక సింహాచలం వచ్చి చాలా మంది మిస్ అయిపోతారు.
Welcome to episode one, Famous temples in Vizag. Simhachalam. This Nidhi, Nidhi's Food and Travel.
This is Kavya, Vizag food girl. So మేము కలిసి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం సింహాచలం సిరీస్.
సింహాచలం వస్తే గుడి చూసి మాత్రమే వెళ్తారేమో, ఇక్కడ రెండు వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. బట్ ఈ వీడియోలో మేము ఎలా వెళ్ళాలి, రైట్ రూట్ ఏంటి అన్ని కూడా కవర్ చేస్తాం.
సింహాచలం వెళ్ళాలి అంటే ఆర్టీసీ బస్సెస్ కొండ కింద వరకు రెగ్యులర్గా ఉంటాయి. Normal buses and some A C electrical buses కూడా ఉంటాయి. Ticket charge usually twenty five rupees లోపే ఉంటుంది. So budget friendly option. ఇక్కడ నుంచి కొండ ఎక్కడానికి టూ ఆప్షన్స్ ఉంటాయి. Ghat road through bus or car కానీ మెట్ల ద్వారా నడుచుకొని వెళ్తారు. వచ్చిన భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి మెట్ల ద్వారా వెళ్ళేవారు ఇక్కడ నుండి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతారు. టెంపుల్ రీచ్ అవ్వడానికి సుమారు థౌజండ్ స్టెప్స్ ఉండొచ్చు. స్టెప్స్ స్టార్ట్ అయ్యే ప్లేస్ దగ్గరే స్మాల్ షాప్స్ ఉంటాయి. పూజకి రిలేటెడ్ అన్ని ఐటమ్స్ కొనుక్కోవచ్చు. సో ఇలా వెళ్దాం అనుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి ఇక్కడ ఉండేలా ప్లాన్ చేసుకుంటే చాలా బెటర్. బాగా లేట్ అయిపోతే ఆఫ్టర్నూన్కి హీట్ ఎక్కువ ఉంటుంది, ఎస్పెషల్లీ సమ్మర్లో, అండ్ దర్శనంకి కూడా చాలా కష్టం అవుతుంది.
ఇది చూడండి,
Twenty rupees.
twenty ten rupees each,
So four వీలర్స్కి చేసాం అయితే మనం.
four wheelers అంతే.
సో ఎవరైతే స్కూటీస్, కార్స్ మీద వెళ్తారో కొంచెం స్లో అండ్ సేఫ్గా వెళ్ళండి. డ్రైవ్ చేసే వాళ్ళ సంగతి ఏమో కానీ వెనక్కి కూర్చునే వాళ్ళైతే వ్యూ అయితే భలే ఎంజాయ్ చేయొచ్చు. గైస్, వైజాగ్ వస్తే సింహాచలంని మీ బకెట్ లిస్ట్లో యాడ్ చేసుకోండి. దర్శనం అయ్యాక ఇక్కడున్న స్పాట్స్తో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో మంచిగా మెమొరబుల్ ట్రిప్ అయితే అయిపోతుంది. అదిగోండి, టెంపుల్కి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. సో కింద స్టెప్స్ ఎక్కని వాళ్ళు ఈ స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోవచ్చు. స్టెప్స్కి లెఫ్ట్ సైడే లగేజ్, మొబైల్ కౌంటర్స్ ఉంటాయి. మీ బిలాంగింగ్స్ని సేఫ్గా పెట్టుకోవచ్చు. అండ్ దర్శనం మధ్యాహ్నం టూ థర్టీ లోపు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే టూ థర్టీ తర్వాత వన్ అవర్ ఆపేస్తారు. సో వరాహ నరసింహస్వామి దర్శనం అయ్యాక బయటికి వచ్చే దారిలో ఇక్కడ శివాలయం టెంపుల్ అండ్ నక్షత్రవనంలో నుండి బయటికి వస్తుండగా ఇక్కడ మన నక్షత్రాల యొక్క చరిత్ర ఉంటుంది, అందరూ చూడొచ్చు. తర్వాత గోశాలంని దర్శించుకోండి. సో ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల దర్శనం బేగా అయ్యి అన్న సంతర్పణ కూడా ఉంటుంది కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి. అందరూ చక్కగా భోజనాలు చేసి వెళ్ళొచ్చు. అండ్ ప్రసాదం కౌంటర్ శివాలయం ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ పులిహోర లడ్డు చాలా ఫేమస్, మిస్ అవ్వకండి. సో కొండ కిందకి స్టార్ట్ అయ్యే దగ్గరలో రైట్ సైడ్లో ఇలా వే ఉంటుంది. ఇదే వ్యూ వన్కి వెళ్ళే వే అనమాట. సో రోడ్స్ అయితే అస్సలు బాగాలేదు, చాలా జాగ్రత్తగా సేఫ్గా డ్రైవ్ చేయండి.
అస్సలు బాగాలేదు, మా వెస్పాస్ అయితే అస్సలు ఎక్కట్లేదు.
చాలా మంది బైక్స్ మీద కానీ యాక్టివా లాంటి స్కూటీస్ మీద అయితే కొంచెం ఈజీగా పర్వాలేదు ఎక్కచ్చు, బట్ స్కిడ్ అవుతుంది, జాగ్రత్తగా ఎక్కాలి. చూసారు కదా, ఇదైతే వ్యూ పాయింట్ వన్కి వెళ్ళే దారిలో ఉంటుంది.
చూస్తున్నారు కదా, నిధి చెప్పినట్టు చాలా బాగుంది. ఫొటోస్ కైనా వీడియోస్ కైనా మీరు వచ్చే వేలో చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇక్కడ చూసారు కదా, మొత్తం టెంపుల్ వ్యూ అంతా కనిపిస్తుంది. టాప్ టు బాటమ్ వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ టెంపుల్ వ్యూతో పాటు మనకి కొండ మొత్తం, సింహాచలం ఏరియా మొత్తం కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నడుచుకొని వెళ్ళడం బెస్ట్ అని చెప్పాం కదా, యా బ్యాక్ తీసుకుంటున్నాం మేము ఇంకా వర్డ్ని. ఉంది కూడా మేము నడుచుకొని వస్తున్నాము. మేము ఎక్కినప్పుడు చాలా చండాలంగా ఉంది రోడ్డు, బట్ ఇక్కడ చూడండి ఎంత బాగుందో. వస్తున్నా రావట్లేదు ఈ పాప పరిగెడుతుంది. రైట్కి వెళ్ళాలి గాయస్, రైట్. ఇదో కాదో గెస్ చేయండి గాయస్ దారి.
ఎస్, సో గైస్, కొంచెం ఓపిక తెచ్చుకొని పైకి వస్తే ఈ సింహాచలం హిల్ మీద వైకుంఠ నారాయణ స్వామి టెంపుల్ని దర్శనం చేసుకోవచ్చు.
So view point one temple చూస్తారు కదా, ఇప్పుడు వ్యూ పాయింట్ టూకి వెళ్దాం పదండి.
వ్యూ పాయింట్ అయితే ఎవరు తీయలేనట్టుంది కదా.
ఇంకా ఎవరు కవర్ చేయలేదు మోస్ట్లీ.
నాకు తెలిసిన వ్యూ పాయింట్ ఒకటి ఉంది, అది కొండపైన.
అవును, ఇది కొత్తగా కడుతున్నారు, అది ఎప్పటి నుంచో.
ఇప్పుడు కిందకి దిగే దారిలో కూడా మనం ఇది చూడొచ్చు.
చూసావా వ్యూ ఎంత బాగుందో,
అదే కదా, కొండలు చాలా బాగుంది.
పిక్నిక్స్ కూడా బాగుంటుంది.
ఇక్కడ మనకి ప్లేస్ కూడా ఇచ్చారు, చూసావా ఎంత బాగుందో సిట్టింగ్కి.
ఇదైతే ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా అవుతుంది, ఫుల్గా అవ్వలేదు.
ఓకే,
ఒకసారి నడిచి ఆగండి, వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? ఇది పార్ట్ వన్ మాత్రమే.
సింహాచలంతో పాటు వైజాగ్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో అవన్నీ కలిసి మేము ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం.
మరి ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్తో.
Support and blesses.
So guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. ఏమైనా తప్పులు చెప్పి ఉంటే పెద్ద మనసుతో క్షమించేసేయండి. See you next vlog. Bye.